వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. గరళంబుద్ధతి నారకింపచను నుగ్రవ్యగ్ర విస్ఫూర్తి సాగరమాపోసనమెత్తు కుంభజునిరేఖన్ ధ్వాంత సంతాన సుస్థిరతందీర్చు దినేంద్రు చందమున ఆసేనన్ కనుంగొంచు భీకర వేగంబున దాకెనుగ్రుడపుడు ఉగ్రంబైన రూపంబునన్ ఉగ్రంబైన రూపంబునన్. ఉగ్రుడు ఆ రాక్షస సైన్యాన్ని చూస్తూ భయంకరాకృతితో హాలాహలాన్ని దర్పముతో కబళింపబోయే ఈశ్వరునిలాగా, సముద్రాన్ని పానము చేస్తున్న అగస్త్యునిలాగా, చీకటి యొక్క నిలకడను నశింపజేసే సూర్యునిలాగా ఆ రాక్షస సైన్యాన్ని ఎదుర్కొన్నాడు. చదిపెన్కాలు బలంబుల గదిమెన్ గుర్రంపు పౌజు గగ్గుల కాడై చెదరంగ గంధగజముల మదమడచిన్ చండవీర మండలి దాకిన్. క్రోధాగ్ని ప్రభరీతి శోణర్చి దృక్కోణంబులన్ చిందగా వేధోండంబు కలంగనార్చి శరమల్ వివేక కోదండ విద్యా ధౌరేయత మీరనేసి మనుజాహారౌఘ దేహస్రధారాధౌతక్షిత ధూళిపాళిగ మృగేంద్రస్యందనుండుద్ధతిన్. ఉగ్రుడు పదాతి దళాలను వధించాడు, ఆశ్విక దళాలను అణచాడు. నిస్సారములై అటూ ఇటూ పోవునట్లుగా గజబలముల గర్వాన్ని పోగొట్టాడు, శూరులను ఎదుర్కొన్నాడు. కోపమని అగ్ని యొక్క ప్రకాశము అన్నట్లుగా ఎర్రని కాంతి కంటి మూలలయందు ప్రసరింపగా బ్రహ్మాండం క్షోభిల్లునట్లుగా అరుస్తూ రాక్షసుల మేని నెత్తుటి ధార అనే జలము పడుట చేత నేలమీద దుమ్ము కడిగివేయబడగా మిక్కిలి వేగంతో బాణాలను ప్రయోగించాడు ఉగ్రుడు. దిక్కుల్ గ్రక్కదలంగ చక్రగుణ సందీప్తధ్వనుల్ మీరగా రెక్కల్ వచ్చిన కాల సర్పముల పేర్మిన్ కంకపత్రంబులన్ చొక్కంబైన నిశాత బాణముల ఆజోదేశే బేతాళముల్ గ్రుక్కిల్ మృంగగా క్రొత్త నెత్తురుల వాగుల్ పార గ్రవ్యాదులున్.
ఉగ్రుడు దిక్కులు కంపించగా రథచక్రముల యొక్క వింటి నారి యొక్క శబ్దములు అతిశయింపగా రెక్కలు వచ్చిన త్రాచుపాములు అన్నట్లుగా రాపులుగు రెక్కలు కట్టిన బాణాలచే భూతములు నోరూరి గుటకలు వేయగా అప్పుడే కారిన రక్తము ప్రవాహము కట్టగా రాక్షసులను కొట్టాడు. తూలంబారియు బీరువోక అసురనాథుల్ చేవమీరన్ సమిత్కేళీలోలత కాలమేఘమున మాట్కిన్ చూట్కికిన్గా శిలాజాలాసారము పైపయిన్ కురియా రోషస్వాంతుడై తీవ్రవాతూలాస్త్రంబున నందరన్ గడపి శాంతుండయ్యను అవ్వీరుడు. రాక్షసులు చెలించియు వెనుదీయక శక్తి అతిశయింపగా యుద్ధక్రీడయందు అత్యాసక్తి చేత నల్లని మేఘముల వలె దృష్టికి గోచరింపగా రాళ్ల వర్షాన్ని ఎడతెరిపి లేకుండా పైన కురిపించగా కోపించిన వాడై సహింపరాని వాయవ్యాస్త్రము చేత అందరినీ ఎగురుగొట్టి ఆ ఉగ్రుడు శమించినవాడయ్యాడు. నరులకు గుండె కూడుదిగే నాగకులంబులు నిద్రవోయి నిర్చరులును మిన్నుదన్నిరి ధరామరకోటియు తృప్తి పొందే సుస్థిరత వహించె ధాత్రియు ఋషి ప్రజమిచ్చ చరించే రాక్షసోత్కరము రణంబునన్ హరిరథ ప్రదరాహతి చేత కూలినన్. ఉగ్రుని బాణఘాతముల చేత యుద్ధములో రాక్షస సమూహం మరణింపగా జనులకు స్వస్థత చేకూరింది. పాతాళలోకంలోని నాగకులము చింత లేకుండా సుఖపడింది. దేవతలు సంతోషముతో ఉప్పొంగిపోయారు. బ్రాహ్మణ సమూహం తృప్తి చెందింది. భూమి నిలకడ పొందింది. ఋషుల సమూహం స్వేచ్ఛగా సంచరించింది. తదనంతరంబ వీరాగ్రేసరున్న ఉగ్రుండు పితామహాగ్రభాగంబున నిలిచి గెలిచిన విధంబు విన్నవించిన విని విరించి పుత్రవధ విధాకర్ణ అగ్రహిత శోకానల దందహ్యమాన మానసుండై మండిపడుచుంజూచిన అతండును భస్మంబైనన్ పుత్రహత్యాది దోషంబును పుత్ర విహీనత్వంబును ప్రాప్తంబయ్యనే అని విచారించి ఆ ప్రకారంగా రాక్షసులందరినీ సంహరించిన తరువాత ఉగ్రుడు బ్రహ్మచెంతకు పోయి తన అగ్రజులైన రాక్షసులందరినీ వధించి వచ్చిన విధమును తెలిపాడు. పుత్రవధను గూర్చి వినుడి చేత కలిగిన శోకాగ్ని మనస్సును దహింపగా బ్రహ్మ ఉగ్రుని వంక మిక్కిలి కోపముతో చూడగా అతడు భస్మమయ్యాడు.
పుత్రహత్యాది పాపము, పుత్ర విహీనత్వము ప్రాప్తించింది కదా అని బ్రహ్మ విచారించాడు. ఇంతట దేవదేవు కరుణేక్షణు దక్షిణరౌప్యశైల శృంగాంతరవాసు భక్తజనతామరభూజమును అద్రికన్యకాకాంతుని గొల్వకున్నా సుతఘస్మరత సుతహీనతాహ దుర్దాంత పయోధి పాటునకు దప్పి మనంబు సుఖంబునుందునే, మనంబు సుఖంబునుందునే. దేవదేవుడు దయతో కూడిన చూపులు కలవాడు, శ్రీకాళహస్తి శిఖర మధ్యమున వెలసినవాడు, భక్తులకు కల్పవృక్షమైనవాడు అయిన శివుని సేవింపకున్నచో పుత్రవధ, పుత్రహీనత అనే వాటి వలన కలిగిన పాపమనే సముద్రంలో పడిపోకుండా తప్పించుకుని హృదయము సుఖంగా ఉంటుందా అని వితర్కించుచు అంచలగట్టినట్టి రథము ఆత్మవధూటియు తాను నెక్కి చింతించిన ఎంతలో కదలి తీవ్రత దక్షిణ రౌప్యశైలము కాంచె విరించి ముక్తి కలకంఠవధూ పదవీరసాలమున్ పంచముఖానుకూలము విరద్విపినోగ్ర దవాగ్నికీలమున్ విరద్విపినోగ్ర దవాగ్నికీలమున్. బ్రహ్మదేవుడు సరస్వతితో కూడి హంసలు పూంచిన రథమునెక్కి తలచినంతనే బయలుదేరి ముక్తి అనే ఆడుకోయలకు అధికారిక నివాస స్థానమైన మామిడి చెట్టు వంటిది, శివునికి అనుకూలమైనది, ఆపదలనే అరణ్యాలకు కార్చిచ్చు జ్వాల వంటిది అయిన శ్రీకాళహస్తిగిరిని దర్శించాడు.